ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు నేడు నాలుగో రోజు విచారించారు. శుక్రవారం హైదరాబాద్ లోని ఆమె నివాసంలో అరెస్టు చేసిన అధికారులు శనివారం ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఆమెను వారం రోజులు ఈడీ కస్టడీలోకి కోర్టు అప్పగించింది. ఆదివారం నుంచి ఆమెను విచారిస్తున్నారు. అలానే ఈ రోజు కవితతో పాటు కవిత పిఏలు రాజేష్, రోహిత్ రావులను కూడా ఈడీ అధికారులు విచారించారు. కవితను అరెస్టు చేసిన అనంతరం వారికి కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. దీంతో వారు ఈ రోజు ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో అధికారుల ఎదుట హాజరయ్యారు. కవితను కలవడానికి ఈడీ కార్యాలయానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, న్యాయవాది మోహిత్ రావు వచ్చారు. ఇక ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
మద్యం కేసులో అరెస్ట్ అయిన కవిత విచారణ ఈడీలో కొనసాగుతుంది. ఈడీ ఆఫీసర్లు గత నాలుగు నుంచి విచారణ చేస్తున్నారు. మరి ఈ రోజు చూసుకున్నట్టయితే ఇద్దరు పిఎల్ కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. రోహిత్ రావు అలాగే రాజేష్ ఇద్దరు పిఎల్ కూడా ప్రస్తుతం ఉదయాన్నే ఐదు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణలో ఉన్నారు. వీరి నుంచి మరిన్ని సమాచారాన్ని సేకరిస్తున్నారు. రేపు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈడీ విచారణకు హాజరవ్వాల్సి ఉంది. మరి ఇద్దరిని కూడా అప్రూవర్ గా మారమని చెప్పేసి కోరినట్లు సమాచారం అందుతుంది. ఒకవేళ అప్రూవర్ గా మారకపోతే అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమవుతుంది ఈడీ.
రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు కవిత పిఏలు కూడా అటు హాజరవుతున్నట్టు తెలుస్తుంది. వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?